Hi friends, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి టిఫిన్స్లోకి చట్నీ అండి. అది కూడా ఎటువంటి పప్పుల్ని వాడుకోకుండా ఈ చట్నీ ప్రిపేర్ చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ కొంచెం కొత్తగా కూడా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. సొరకాయ లేదా అనపకాయ, దీన్ని అయితే చిన్న ముక్కనైతే ఇలా చక్కగా పీల్ చేసుకుని అయితే తీసుకుంటున్నాను. ఇంత చిన్న ముక్క అయితే సరిపోతుందండి. ఇది కనీసం ఇద్దరికి చక్కగా సరిపోతుందన్నమాట. ఇంకా ఎక్కువ మంది ఉన్నారు అంటే కొంచెం ఎక్కువగా తీసుకుంటే సరిపోతుంది. చక్కగా ఇలా నీట్గా పీల్ చేసి వాష్ చేసి చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకోవాలి. ఇలా చక్కగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని అందులోనికి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని యాడ్ చేసుకుని తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలని కానీ లేదా దీని ప్లేస్లో రెడ్ మిర్చి అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేను పచ్చిమిరపకాయలని 3 అయితే చిన్నగా ఇలా తుంచేసి ఇలా వేసుకుంటున్నాను. వీటి చక్కగా దోరగా వేయించుకోవాలి. ఇలా వేగుతూ ఉండగా అనపకాయ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇదంతా ఒకసారి ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉన్న తర్వాత చిన్నది అల్లం ముక్కల్ని ఈ విధంగా 2-3 అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం ఘాటు అనేది ఈ చట్నీకి ఇలా తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. తప్పనిసరిగా అయితే ఒక చిన్న అల్లం ముక్కనైతే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసి ముక్క అంతా చక్కగా కొంచెం సాఫ్ట్గా మగ్గేంత వరకు ఈ విధంగా మెత్తగా ఉడికేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యిందా లేదా అని తెలియటానికి ఈ ముక్కని ఒకసారి ఇలా తుంచి పట్టుకుని చూడండి. ఉడకలేదు అంటే ఒక 5 నిమిషాలు అలానే ఫ్రై చేయండి. ఉడికితే కనుక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది కంప్లీట్గా దీనిలో హీట్ అంతా తగ్గిపోయేంత వరకు ఇలానే ఉంచేసి దీనిలో కంప్లీట్గా హీట్ తగ్గిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోనికి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. సో ఇదంతా చక్కగా ఇలా తీసేసుకున్న తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్ను అడ్జస్ట్ చేసుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి రెమ్మల్ని కూడా దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా వెల్లుల్లి రెమ్మల్ని నేను వేసింది కొంచెం స్కిప్ అయిందనమాట. తప్పనిసరిగా మీరు కూడా స్కిప్ చేయకుండా అయితే దీనిలోకి యాడ్ చేసి వీలైనంత మెత్తగా వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఇలానే గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే ప్రిపేర్ అయిపోయింది. సో ఇందులోనికి ఒక గిన్నెలోకి అయితే ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకుని లేదంటే ఇలానే ఉంచేసుకుని ఒక పావు కప్పు దాకా పెరుగునైతే ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, సాఫ్ట్గా చక్కగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని ఇందులోకైతే ప్రిపేర్ చేసుకున్న చట్నీలోకి అయితే వేసేసుకోవాలి. మోస్ట్లీ పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారనమాట. సో చాలా బాగుంటుంది. అండ్ ఇది తినటం వల్ల ఒంటికి చలువ కూడా చేస్తుందండి. సొరకాయ ఏ విధంగా చేసుకుని తిన్నా సరే చాలా ఒంటికి హెల్దీ అన్నమాట. ఇదంతా చక్కగా ఒకసారి ఈ విధంగా కలిపేసుకుని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. చూసారు కదా, ఇంత క్వాంటిటీ ఇద్దరికైతే చక్కగా సరిపోతుంది. మీకు ఇంకా ఎక్కువ కావాలి అంటే క్వాంటిటీని పెంచుకోవటమే సరిపోతుందన్నమాట.
చక్కగా ఈ విధంగా సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నది స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులోనికి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, జీలకర్ర అండ్ ఎండుమిరపకాయలు, కరివేపాకు కానీ కొత్తిమీర కానీ ఇలా వేసేసుకుని చక్కగా కోపు పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసి ఈ దీనిలోకి కలిపేసుకోవాలి. చట్నీ చాలా ఈజీ అన్నమాట. ఎటువంటి పప్పుల్ని వాడకుండా చట్నీ ఈ విధంగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. డైలీ తినే చట్నీ కన్నా కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అది కూడా పెరుగుతో చేసాం కదా, చాలా మంచిదన్నమాట హెల్త్కి కూడా. చక్కగా ఇడ్లీ కానీ అదేవిధంగా దోశలో కానీ వడ కానీ ఇలాంటి టిఫిన్స్ చేసుకున్నప్పుడు ఇలాంటి చట్నీ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.